Hi, this is Priya. Welcome to KBR News. మంత్రి సుభాష్ చేతుల మీదుగా ఆర్.జే.సి లోగో ఆవిష్కరణ. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ప్రారంభమైన రాయల్ జాబ్స్ కన్సల్టెన్సీ లోగోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆయన స్వగృహంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఇప్పటికే చిన్న వయసులో ట్రూత్ న్యూస్ ఛానల్ ప్రారంభించి ఎంతో విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తూ నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ నేడు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా రాయల్ జాబ్ కన్సల్టెన్సీ మొదలుపెట్టిన యాజమాన్యానికి సుభాష్ అభినందనలు తెలిపారు. రాయల్ జాబ్స్ కన్సల్టెన్సీ సేవలు నిరుద్యోగులందరూ ఉపయోగించుకోవాలి అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా రాయల్ జాబ్ కన్సల్టెన్సీకి తన సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందజేస్తానని, ఇటువంటి మంచి కార్యక్రమం తన చేతుల మీదుగా ప్రారంభించడం ఆనందంగా ఉంది అని సుభాష్ మంత్రి తెలిపారు.
చూసుకో. మీతో మాకు చాలా పని ఉంది అయితే. ఖచ్చితంగా. ఏ రకంగా సపోర్ట్ చేయాలి? ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
ఓకే సార్, ఇలా చేయండి ఒకసారి. ఓకే.